అమరవీరుల త్యాగాలు దేశ ఐకమత్యం, సమగ్రతకు పునాది అని, వారి స్ఫూర్తి యువతకు ప్రేరణగా నిలవాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఉద్ఘాటించారు. జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వరరెడ్డి మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ చూపిన ఐక్యత మార్గం అమరవీరుల త్యాగాలు దేశభక్తి వైపు నడిపిస్తున్నాయన్నారు. స్థానిక ఎమ్మెల్యే గోండు శంకర్ మాట్లాడుతూ అమరవీరుల త్యాగాల స్ఫూర్తి ప్రతి ఒక్కరికి దేశభక్తి, కర్తవ్య నిబద్ధతను నేర్పుతుందని తెలిపారు. అనంతరం వారోత్సవాల సందర్భంగా నిర్వహించిన పలు పోటీలలో విజేతలకు బహుమతులు అందజేశారు. ర్యాలీ ముగింపు సందర్భంగా పాల్గొన్న అధికారులు డే అండ్ నైట్ కూడలి వద్ద మానవహారంగా ఏర్పడి కొవ్వొత్తులతో అమరవీరుల స్మారకార్థంగా మౌనం పాటించి నివాళులర్పించారు. Joint collector Farman Ahmed Khan, trainee collector Donaka Prithviraj, అదనపు ఎస్పీ కేవీ రమణ, డిఎస్పీలు వివేకానంద, శేషాద్రి శైలు, ఆర్ఏలు పెద్ద ఎత్తున పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రాణాలు అర్పించిన పోలీస్ అమరవీరులకు జోహార్ జోహార్. విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించిన పోలీసు జోహార్. విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించిన పోలీస్ అమరవీరులకు జోహార్ జోహార్.
జరుపుకుంటున్న ఈరోజు చివరి రోజులో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారు, అలాగే జాయింట్ కలెక్టర్ గారు, అలాగే ఎస్పీ గారు, ట్రైనీ కలెక్టర్ గారు, అలాగే ఇతర పోలీస్ అధికారులు, వారి కుటుంబ సభ్యులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి విద్యార్థులందరికీ కూడా నా యొక్క శుభాశీస్సులు తెలియజేసుకుంటూ, దేశ సరిహద్దుల నుండి మన ఇంటి గేటు వరకు ఏ ఒక్క చిన్న ఆటంకం జరిగినా నిత్యం పహారా కాస్తూ వాళ్ళ జీవితాలను పణంగా పెట్టి ఈ ఉద్యోగాల్లో వారు చేస్తున్న సేవల్లో ఎంతో మంది పోలీసు అమరవీరులు, ఎంతో మంది ప్రాణత్యాగాలు చేసుకున్న సందర్భంగా వారికి అలాగే వారి కుటుంబానికి మనం అండగా ఉండి అలాగే వారి ఆత్మకు కూడా శాంతి చేకూరే విధంగా మనం ఈ కార్యక్రమం చేపట్టడం నిత్యం ఆనవాయితీలో భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా అమరులైనటువంటి వారందరూ కూడా మనం వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, వారి కుటుంబాలకి మనం ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ వారికి ఎల్లప్పుడూ మనం అన్నిదండుగా ఉంటామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో నాకు కూడా పాలు పంచుకునే అవకాశం కల్పించిన పోలీస్ డిపార్ట్మెంట్ వారందరూ కూడా పేరు పేరున నా హృదయ